హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు నేను ఇంకొక మీ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను మీతో, ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అండి. సో నేను ఖాళీ టైంలో ఏం చేస్తాను, కొంచెం ఖాళీ దొరికినా ఎలాంటి పనులు చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను అనమాట. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. అందుకే ఒక లైక్ ఇవ్వండి, ఇవ్వకుండా మర్చిపోకండి. సో ఇప్పుడు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే నేను ఈరోజు దోశ పిండికి నానబెట్టానండి. దోశల కోసం రైస్ అయితే నానబెట్టాను. సో బియ్యంలో ఏమేమి వేస్తాను నేనంటే బియ్యము, పెసర్లు లేదా పెసరపప్పు, శనగపప్పు, ఇంకేమన్నా వెరైటీ వెరైటీ ఏం పప్పులు ఉన్నా అన్నీ కొంచెం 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 వేస్తానండి మినపప్పు బియ్యంతో పాటు. అయితే అవంతా వేసుకుంటే ఏంటంటే హెల్త్ కూడా మంచిది కదా. ఓన్లీ రైస్ తింటే ఏమొస్తుంది మనకు, ఇవన్నీ పప్పులు యాడ్ చేస్తే కొంచెం ప్రోటీన్ అట్లా ఉంటుంది కదా, పిల్లలకు కూడా మంచిది కాబట్టి. మా పిల్లలు అందులో తక్కువ తింటారు ఏవైనా కాబట్టి నేను ఇట్లా దోశలు యాడ్ చేస్తాను. దోశలు కూడా బాగా వస్తాయండి. సో మార్నింగ్ పొద్దున్నే నానబెడితే ఈ చలికాలం కాబట్టి కొంచెం ఎర్లీగా పట్టుకోవాలి. సో నేనైతే 5 o'clock పడుతున్నాను, ఎందుకంటే వింటర్ సీజన్లో అస్సలు పొంగట్లేదు. ఇప్పుడు ఘోరంగా చల్లగా ఉంటుంది కాబట్టి అసలు పొంగదనమాట. కొంచెం ఎర్లీగా పట్టుకోవాలి. ఇంకొకటి దోశ మంచి క్రిస్పీగా మంచి కలర్తో రావాలంటే మనం మిక్సీ పట్టే ముందు ఒక కొంచెం గుప్పెడంతా అటుకులు కొంచెం ఒక 10 to 15 minutes ముందే వాటర్లో దాంతోపాటు నానేయాలన్నమాట, రైస్తో పాటు ముందే. అట్లాగే కొంచెం మెంతి పొద్దునే రైస్ మనం పిండికి నానబెట్టేటప్పుడు కొంచెం మెంతి వేసుకున్నాం అనుకోండి మంచి కలర్ వస్తుంది. అటుకుల వల్ల మంచి కలర్తో పాటు మంచి క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. అట్లాగే చాలామంది ఉడకబెట్టిన అన్నం వేసుకుంటారు, అదేస్తే ఏంటంటే కలర్ వస్తుంది బట్ తొందర పులిసిపోతుందండి పిండి అనేది.
కొన్ని నువ్వు పట్టుకో,
సో అందుకే అట్లా కాకుండా అటుకులు ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది, అంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తాయి. సో నెక్స్ట్ టైం అట్లా చేసి చూడండి, నచ్చుతుంది మీకు కూడా.
టైం లేదా చేస్తుంది.
సో ఇంకా ఈవినింగ్ అయితే పట్టేశాను, మార్కెట్కి వెళ్ళాను అనమాట. చాలా రోజుల తర్వాత కూరగాయలు లేవు, మళ్ళీ ఎట్లా ఊరు వెళ్తాం కాబట్టి ఒక 2-3 డేస్కి సరిపడా మాత్రమే తీసుకొచ్చాను.
కొన్ని పట్టుకోస్తావా?
అవి తీసుకొచ్చి అక్కడ పెట్టేసి తినేసి ఇప్పుడు బట్టలు ఉండే అండి.
కొన్ని
ఈరోజు ఏమైందంటే కొంచెం బాగా హడావిడి అయిపోయిందనమాట. నేను ఈ మధ్య కొంచెం బయట వర్క్కి వెళ్తున్నాను కాబట్టి పొద్దున్నే 5:30 6 5:30 లేస్తున్నాను. పూజ అదంతా ఉంటే అన్నీ చేసుకునేసరికి టైం అయిపోతుంది. ఇంకా నాకు ఈరోజు ఏం జరిగిందంటే నిన్న మొత్తం మిషన్ మీద కూర్చున్నాను, ఫ్రాక్స్ అవి ఇవి కుట్టుకున్నాను. దానివల్ల ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చి అసలు కూర్చోలేక నైట్ అంతా పడుకోలేక ఆ నొప్పితో నైట్ అంతా సరిగా నిద్ర పడలేదు నాకు. అలారం పెట్టుకుంటాను, అదేందో 2 డేస్ నుంచి అలారం మర్చిపోతున్నాను పెట్టుకోవడం. తీరా చూస్తే టైం ఏమో 7:10 అవుతుందన్నమాట. పిల్లలకేమో 8కే వ్యాన్ వస్తుంది, ఎప్పుడు రా దేవుడా ఎప్పుడు అవ్వాలి అని ఇక ఆగమాగం ఆతృతగా ఫాస్ట్ ఫాస్ట్గా చేశానమాట. ఇంకా ఎట్లానో అట్లా ఎగ్ రైస్ చేశాను కాబట్టి నాకు సరిపోయిందండి, టైంకి అడ్జస్ట్ అయిపోయిందనమాట. సో పిల్లల్ని అయితే హడావిడి హడావిడి పంపించాను.
ఇంకా వంట అదంతా చేసుకొని, ఇంటి పని, వంట పని అన్నీ చేసుకొని వెళ్ళేసరికి నాకు 10, 10, 10 అయిందనమాట మిషన్కి వెళ్ళేసరికి. అందుకే పొద్దున్న బట్టలు వాషింగ్కి వేయలేదు, హ్యాండ్ వాష్ చేయలేదు. సో ఇంకా ఈవినింగ్ వచ్చి ఇంకా పిల్లల యూనిఫామ్స్ అవన్నీ ఉంటే ఈవినింగ్ నేను పిల్లలు ట్యూషన్కి వెళ్ళే ముందు 5 o'clock అట్లా వాషింగ్ చేశాను. ఇంకా అటు మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి బట్టలు అయితే అయిపోయి ఉన్నాయి. ఇంకా తిన్నాక 8 ఆ టైంలో బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నాను. అసలు పిల్లలు 2 యూనిఫామ్లు అట్లానే ఉన్నాయండి. నిన్న ఉతకలే, ఈరోజు ఉతకలే. అంటే నిన్న లేట్ అయిపోయింది నాకు, ఈరోజు లేట్ అయిపోయింది. నిన్న మొత్తం కుట్టడం వల్ల కుదరలేదనమాట. ఈరోజన్నా కొంచెం బట్టలు ఉతుకుదామంటే అసలు టైం లేదు. బయటికి వెళ్ళాను, మళ్ళీ ఏమైనా నా డ్రెస్ కుట్టుకునేది ఉంటే అది కొంచెం కుట్టుకున్నాను అనమాట. సో అందుకే ఇంకా హ్యాండ్ వాష్ చేయలే, డైరెక్ట్ వాషింగ్ చేసాను. యూనిఫామ్స్ కూడా వాషింగ్లోనే పడేసానండి. ఏమో అంత పెద్దగా రాలే. అంటే వాషింగ్లో వైట్ క్లాత్ అనేవి అంత పెద్దగా మురికి పోవు అనమాట. అది చేతితో ఉతకడమే బెస్ట్. బట్ నాకు టైం లేదు. రేపేమో యూనిఫామ్స్ కావాలి, 2 జతలు వాషింగ్కే ఉన్నాయి వీళ్ళవి. ఇంకా అందుకే వాషింగ్ వేసేసి ఇవైతే నైట్ టైంలో 8 o'clock ఆరబెడుతున్నాను అనమాట. నేను కొంచెం టైం ఫ్రీ దొరికినా ఏదో ఒకటి ఇంట్లో సర్దడానికి, ఏదో ఒకటి సెట్ చేయడానికే సరిపోతుంది నాకు. అయితే కొంచెం ఖాళీ దొరికినా నేను ఏదో ఒకటి సర్దుకోవడానికి, ఏదో ఒకటి సెట్ చేసుకోవడానికి ఆలోచిస్తాననమాట. కొంచెం టైం దొరికితే చాలు ఏదైనా సెట్ చేద్దామా, ఏదైనా సర్దుదామా అని చూస్తూ ఉంటాను. అయితే ఈ మధ్య టైం కుదరలేదు కదండీ, అటు ఇటు వెళ్ళడం, వచ్చినాక మొత్తం కుట్టుకోవడం మీదనే పడుతున్నాను నేను. ఎందుకంటే వెంట వెంటనే ఏదో ఒకటి కుట్టుకుంటూ ఉంటే మనకు కొంచెము అది బ్రెయిన్కి ఎక్కుతుంది, లేదంటే అట్లాగే మర్చిపోతాం, అర్థం కాదని మొత్తం దాని మీదనే పెడుతున్నాను ఇంట్రెస్టు. సో దానివల్ల నాకు సెట్ అవ్వట్లేదు, పొద్దున కుదరట్లేదు. వచ్చి రాగానే ఇంత తినేసి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పడుకుంటాను. ఒక్కొక్కసారి పడుకోకపోతే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చి ఇంకా నైట్ అంతా నిద్ర పట్టట్లేదు నాకు. ఇంకా పడుకున్న తర్వాత లేస్తాను, మళ్ళీ పిల్లలు వస్తారు, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఇచ్చి పంపించి మళ్ళీ ఈవినింగ్ పనులు ఉంటాయండి. అంట్లు తోమడము, ఇల్లు ఊడవడం, బట్టలు ఉంటే అవి ఫోల్డ్ చేయడము, పిల్లల్ని స్నాక్స్ అవి ఇవి తినిపించడం అట్లా ఉంటుంది.
లైట్ బంద్ చేయరా. లైట్ బంద్ చేయ, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా వర్క్ కుట్టుకునేది ఉంటే అది కుట్టుకుంటానమాట. అదే ఇంకా పని మీద ఉంటాను. మళ్ళీ అది కొంచెం అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేసుకొని తినేసి మళ్ళీ అంట్లు తోమడం అట్లా అయిపోతుంది. రెస్ట్ అసలు టైం దొరకట్లేదు. ఏదైనా సర్దుదామని అట్లనే ఉంటుంది. మా వారు బట్టలు ఏం చేస్తారంటే మొత్తం మా పిల్లలన్నా నీట్ పెడతారు, తినొచ్చి అది మొత్తం పడేస్తూ ఉంటారనమాట. మీకు చూసారు కదా ఇంతకుముందు, ఇక్కడ చిందర వందర ఉంటాయండి. అది చాలా రోజుల నుంచి అంటే ఒక 1 వీక్ నుంచి అనుకుంటున్నాను సర్దుదామని. నేను ఎప్పుడు పడితే అప్పుడు సర్దుతూనే ఉంటాను, అట్లనే ఉంచుకోను. పండుగలకు దానికి దీన్ని క్లీన్ చేయాలని ఉండదు నాకు. ఎప్పుడు కుదిరితే అప్పుడే నేను సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తాననమాట. అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటాను. చిన్న వస్తువు అయినా సరే దాన్ని సెట్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు నాకు 9 o'clock అనమాట. ఇంకంత పని అంతా అయిన తర్వాత 8:30, 9 అవుతుంది. ఎందుకు ఊరికే టైం వేస్ట్ చేసుకోవడం, కొంచెం టైం ఉండింది కదా అనేసి ఎంత తొందర కూడా పడుకోను కాబట్టి ఈ బట్టలు ఫోల్డ్ చేసి పెట్టాను అనుకోండి, కొంచెం నీట్ ఉంటాయి, నాకు కూడా చూడడానికి బాగుంటుంది. లేదా మనసు దాని మీదనే కొట్టుకుంటూ ఉంటుంది నాకు.
ఇంకా అందుకే పనిలో పనిగా ఇంకా ఈ ఖాళీ దొరికింది, కొంచెం టైం దొరికింది కదా అని ఇట్లా బట్టలు ఫోల్డ్ చేసుకుంటా ఉన్నాను. సో చాలామంది హౌస్ వైఫ్స్ అంటే చాలామంది ఇంట్లో కాకుండా బయట వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో మీరు కూడా కొంచెం ఇట్లాంటి ఖాళీ టైంలో ఇట్లాంటి పనులు పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు డైలీ వెళ్తారు కాబట్టి అసలు కుదరదు అనమాట, టైమే దొరకదు. నేను ఇప్పుడు రీసెంట్గా వెళ్తుంటే కొంచెం అది కూడా అంటే ఆఫ్టర్నూన్ వరకు వెళ్తాను, అయినా నాకు టైం దొరకట్లేదండి. ఇంకా చాలామంది మార్నింగ్ వెళ్ళి నైట్ ఈవినింగ్ అట్లా వస్తారు కదా, సో వాళ్ళకైతే అస్సలు కుదరదు. బట్ ఏదన్నా కొంచెం గంట దొరికినా కొంచెం ఇట్లాంటి చిన్న చిన్నవి, ఎక్కువ ఎక్కువ కాకుండా చిన్న చిన్నవి ఎమర్జెన్సీ ఏది మనకు బాగా ఏది నీడెడో అది చేసుకుంటే చాలా బెటర్ అండి. అంటే యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా టైంకి పని అవుతుంది, రెస్ట్కి రెస్ట్ కూడా దొరుకుతుంది అనమాట కొంచెం కొంచెమే చేసుకుంటే. సో నేను కూడా ఈ మధ్య అట్లాగే చేసుకుంటున్నాను, కొంచెం టైం దొరికితే చాలు సెట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నేను వచ్చి దేవుని రూమ్లో మొత్తం టేబుల్స్ అది ఇది మొత్తం ఉంటే అది తీసేసాను. సో ఇంతకుముందు కూడా కొంచెం బకెట్లు అంటే నేను సరుకులు పెట్టే బకెట్లు, గ్రాసరీ పెట్టే కొన్ని డబ్బాలు అవి ఇవి కొన్ని తోమేసి పెట్టేశాను అనమాట. ఇంతకుముందు ఈ బట్టలు ఫోల్డ్ చేసే కంటే ముందు అది చేశాను. ఆనియన్ రాక అవి ఇవి ఉంటే అన్నీ తోమేశానండి. సో అదైన తర్వాతనే ఇక్కడ బట్టలకు వచ్చానమాట. సో ప్రజెంట్ వచ్చి నాకు నా ముందున్న లక్ష్యం ఏంటంటే మా వారి బట్టలు మాత్రమే నేను ఫోల్డ్ చేయడము. ఎందుకంటే అవే చాలా మెస్సీ మెస్సీగా ఉన్నాయి, మిగతా అంతా అటో ఇటో బెటర్గానే ఉన్నాయి. ఇంకొకటి నేను ఏం చేస్తానంటే ఓపెన్ కబోర్డ్స్ ఉన్న వాళ్ళకి చిన్న చిట్కా అనమాట, అంటే నేను పాటించేది. సో నాకేంది మీకు చూస్తున్నారు కదండి, కొన్ని కబోర్డ్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటేమో పెద్దది ఇచ్చారండి, ఎందుకు ఇచ్చారో తెలియదు. దాన్ని నేను ఒక హ్యాంగర్ లాగా పెట్టుకున్నాను, ఒక రాడ్ పెట్టేసి కొన్ని కొన్ని హ్యాంగ్ చేసుకోవడానికి. ఆ దాంట్లో కొన్ని బట్టలు మాత్రమే పడతాయండి, మనకి ఎక్కువ బట్టలు వేయలేము. ఇటు సైడ్ చూసారండి, చిన్న చిన్న కర్చీఫ్ లాంటివి పెట్టుకునే సెల్ఫ్స్ ఇచ్చారనమాట. ఏం సరిపోతాయి చెప్పండి అంత బట్టలు. సో నేనేం చేస్తానంటే ఇట్లాంటి బాస్కెట్లు మీకు పక్కన కనిపిస్తున్నాయండి, వాటిలో వేస్తానన్నమాట. అంటే పిల్లలకి తీసుకోవడానికి ఈజీ ఉంటుంది, పడేసినా మనకి చిందరవందర గందరగోళంగా కనిపించదు అనమాట. బాస్కెట్లోనే ఉంటాయి కాబట్టి నీట్గానే ఉంటాయి చూడడానికి. సో అదనమాట నేను ఎక్కువ పాటించేది. చాలా వరకు బాస్కెట్స్ అవి ఇవి వాడతాను, ఎందుకంటే మనకు ఓపెన్ కబోర్డ్స్ ఉంటాయి కాబట్టి. వాటిలో అయితే అంత పెద్దగా మెస్సి మెస్సి ఉండదు, ఎట్లా పడేసినా వాళ్ళ పిల్లలు ఎట్లా తీసినా బాగానే ఉంటుంది. నా వరకు మాత్రం నా బట్టలు మాత్రం సెల్ఫ్లో పెట్టుకుంటాను, నేను కూడా నీట్గానే పెట్టుకుంటానండి. అప్పుడప్పుడు కుదిరినప్పుడు మాత్రమే అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తాం కదా, అప్పుడు అట్లా ఉంటాయి. దాన్నైనా నేను నెక్స్ట్ డే 1 డే 2 డేస్కైనా సర్దుకుంటూ ఉంటాను. కానీ మా వారివి అట్లా ఉంటాయి, పిల్లలు కూడా సర్దుకోలేరు కాబట్టి. సో టైం దొరికినప్పుడు మాత్రం నేనైతే ఇట్లాంటి చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటానన్నమాట. సో మీరు కూడా ఇంతేనా అండి? అంటే మీరు కూడా ఇలాగే చేస్తారో కామెంట్ చేయండి. సో మన వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియోస్ అనేవి ఎవ్రీడే 5 o'clock, సాయంత్రం 5 o'clock 5 గంటలకైతే వీడియోస్ రిలీజ్ అవుతాయి. ప్లీజ్ అండి అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. సో ఇదన్నమాట నా మినీ వ్లాగ్, చిన్న వ్లాగ్. సో నాకు కుదిరినట్టుగా చిన్న టైంలో, దొరికిన టైంలో వీడియోలు షూట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను నేను. సో ఎంత చిన్న చిన్న క్లిప్స్ అయినా, చిన్న చిన్న వీడియోస్ అయినా షేర్ చేయాలి ఎవ్రీడే అనేసి. సో అదండి, ఇది మొన్న బీరువా సర్దాను కదా, ఈ వీడియో కూడా కింద లింక్ ఇస్తాను నేను, వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి బీరువా ఎలా సర్దుకుంటాను ఏందనేది. సో చూసారు కదా, మొన్న సర్దాను, ఇప్పటికీ నీట్గానే ఉండింది నా బీరువా. సో ఎప్పుడో కానీ నా బీరువా మెస్సి మెస్సి అవ్వదు, చాలా వరకు నీట్గానే ఉంటుంది. సో ఈ బట్టలు రెండు కొంచెం ఆల్ట్రేషన్ ఉన్నాయండి, అంటే నేను చేసుకునే ఆల్ట్రేషన్ కాదు, వేరే దగ్గరికి ఇస్తాను నేను బొటిక్లో. సో అక్కడ కొంచెం ఆల్ట్రేషన్ ఉండింది కాబట్టి రెండు ఫ్రాక్స్ ఉన్నాయి నావి. మొన్న ఒకటి నేను కుట్టుకుంది, ఒకటి న్యూ ఇయర్కి వేసుకున్నాను కదండి ఎల్లో. సో అవి రెండు ఆల్ట్రేషన్ ఉండే కాబట్టి అవి రేపు వెళ్తాను నేను అక్కడికే కాబట్టి అక్కడ అక్కకి ఇవ్వచ్చని ఒక కవర్లో పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ ఐరన్ క్లాత్స్ అనమాట మా వారివి. సో అవన్నీ ఒక బ్యాగ్లో వేసేస్తే రేపు ఇచ్చేస్తారు. సో ఇదనమాట చిన్న వ్లాగ్. ఇంతటితో వ్లాగ్ కూడా ఎండ్ అవుతుందండి. Please do like, share and subscribe to my channel Veksha vlogs. Thank.